స్వామి శరణం. మహాపాదయాత్ర ఎందుకు చేయాలనేటటువంటి ప్రశ్న వేసిండ్రు. చాలా మంచి ప్రశ్న.
Hi friends, welcome and welcome back to my YouTube channel. నేను మీ అఖిల్ని. ఇప్పుడైతే మనం Hyderabad To Sabarimala మహాపాదయాత్ర డే ట్వంటీ ఫోర్ రోజు మనం రాత్రి ఎక్కడ పాలకోడ్ నుంచి ఇప్పుడు మనము ఎక్కడికి ధర్మపురికి అయితే వెళ్ళిపోతున్నాం. మనం పాలకోడ్ నుంచి ధర్మపురికి మనకి ట్వంటీ త్రీ కిలోమీటర్స్ ఉంది. మనకు రాత్రి ఆల్ట్ ఉండదు అయితే ఉండదు, మార్నింగ్ ఆల్ట్ ఒకటే ఉంటుంది, రాత్రి ఆల్ట్ ఏమి ఉండదు. ఈరోజు మనము దాదాపు ఒక ట్వెల్వ్ కిలోమీటర్స్ వచ్చేసాం. మనకి ఇంకా ఎంత టెన్ ఉందా, టెన్ పాయింట్ ఫైవ్ ఉంది ఇంకా అంతే. మేము అంతా స్వామిని ఇప్పుడు మనకి ఇక్కడ అంబలు తీసుకొని అంబలు తాగేసి ఇప్పుడైతే వెళ్తున్నాం. స్వామి ఏ శరణమయ్యప్ప స్వాములందరికీ. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కని నేను వెంటనే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అట్లనే పాదయాత్ర వీడియోలో ప్రతి ఒక్కరికి వీడియో షేర్ చేయండి. చూసిన ప్రతి ఒక్కరు మాత్రం లైక్ కొట్టరు. స్వామి ఏ శరణమయ్యప్ప. ఇప్పుడు మనకి కరెక్ట్ తమిళనాడు నుంచి మనం అదే మన పాలకోడు నుంచి ధర్మపురికి వెళ్తున్నాం. మధ్యలో ఏమైందంటే మనకి వర్షం అయితే పడ్డది, స్టార్ట్ అయింది. లైట్గా వర్షం పడ్డది, అంటే ముసురు అంటారు సన్న ముసురు, ఆ ముసురు అయితే పడ్డది. ఇంకా దారిలో కొంచెం ముంగడైతే వర్షం ఎక్కువనే పడ్డది. ఇక వర్షం పడకూడదా అని కోరుకోవాలి మనం దేవునికి, ఎందుకంటే మనం వర్షం పడితే ఏమవుతుంది, ఓ భరతస్వామి, మనకు వర్షం పడితే ఏమవుతుంది అంటే మనకి రోడ్ అనేది రాసుకోవుతుంది, కాలు మెత్తాయి రోడ్ రాసుకోవుతుంది. అందుకని మనము ఆగాగు ఏ పోతూనే ఉన్నాడు. అందుకని మనమైతే దేవునికి అయితే కోరుకోవాలి, వర్షం పడొద్దని కోరుకోవాలి. స్వామి శరణమయ్యప్ప. ఏమైనా నవ్వరు జరా, చిరు నవ్వు ఉండాలి.
నవ్వుతున్నాం రాజా, నవ్వుతున్నాం రాజా. మా వీడియో మంచిగా సర్.
ఇప్పుడైతే మనం ఆల్ట్కి వచ్చేసాం. ఇక్కడ ముంగడుందా లారీలో కనబడుతున్నాయి, అదే మన ఆల్ట్, ఆ షెడ్. ఆల్ట్ మనకి కరెక్ట్ రానికి ఫైవ్ అవర్స్ థర్టీ మినిట్స్ పట్టింది. అంటే ఐదు గంటలు, ఐదు గంటలా నాలుగు గంటలా, నాలుగు గంటలన్నర పట్టింది. నాలుగు గంటలన్నర అంటే అర్థమైందా ఎంత లేట్ వచ్చినాం తెలుసా, మస్తు లేట్ వచ్చినాం మనం. ఇరవై రెండు కిలోమీటర్లకి ఇరవై మూడు కిలోమీటర్లకి నాలుగు గంటలన్నర అంటే జర ఎక్కువ. ఇప్పుడైతే మనం ఆల్ట్కి వచ్చాం. ఆల్ట్లో కొంచెం చేంజ్ ఉందంట, అంటే మన సాయంత్రం కూడా ఆల్ట్ పెడదాం అనుకుంటుండంట గురుస్వామి. ఎట్లా అవుతుందో తెలియదు మనకి. ఇదే ఆల్ట్. స్వామి శరణం అయ్యప్ప. చూడరు, ఇదే మనకు ఆల్ట్. లోపలికి పోగానే పూజ చేసుకొని ఉంటుంది. ఈ నుంచి మనం కొంచెం ముంగడికి పోతాం. మన స్వామి కొంచెం ముంగడికి వేసిండు, అలా పూజ చేసుకుని కనబడుతుందా? ఆడనే మన పూజ అవుతుంది చూడు మధ్యాహ్నం. ఆల్రెడీ ఫోటోలే పెట్టేసారు. బో ఎంత స్పీడ్ వస్తారేమో వాళ్ళు. మనమైతే ఆల్ట్కి వచ్చేసాం. ఎంత లేట్ ఆల్ట్ అయితే చాలా లేట్ అయింది మనకు ఆల్ట్. ఇట్లా లేట్ కావద్దు, మనం సింగిల్ వే అయితే వదిలేసి ఇప్పుడు ఫోర్ లేన్ రోడ్కి అయితే వచ్చేసాం. ఈ రోజు నుంచి మొత్తం మనకి four lane four lane roads వస్తాయి. ఇంకా మనం సేలం సేలం అంటే రేపే, రేపు కాదు ఎల్లుండి, ఎల్లుండి సేలం. అంటే ఈరోజు మొత్తం మనకి ఈరోజు కాదు రేపు మొత్తం మనకి ఫోర్ లేన్ రోడే. ఎల్లుండి మొత్తం ఫోర్ లేనే. ఇప్పుడు ఇప్పటి నుంచి మనకి మొత్తం ఫోర్ లేన్ రోడ్సే, సింగిల్ రోడ్స్ ఇప్పుడు మనకి లేవు. మనం దిండిగల్ వెళ్ళినాక మనకి సింగిల్ వే ఉంటుంది. మనమైతే సేఫ్గా రీచ్ అయిపోయినాం. మన సింగిల్ వే జర డేంజర్ ఉంటుంది ఆ రోడ్. ఆ రోడ్ దాటేసి మనం సేఫ్ రోడ్కి అయితే వచ్చేసాం. ఎండ ఏం కొడతలే అని ఎండ చాలా ఏం కొడతలే, లైట్గా కొడుతుంది జర్ర జర్ర. ఎక్కడ వేసిండు మన స్వామి. బాగుంది వెదర్ ఈరోజు. ఒకటి అందరు ఏమంటారు అంటే మనం పాదయాత్ర చేస్తే అంటే పాదయాత్ర ఎందుకు చేయాలి, చేస్తే మనం ఏం చేయాలని అంటున్నారు. అంటే మనకి ఏం
పాదయాత్ర ఎందుకు చేయాలి?
ఎందుకు చేయాలని అడుగుతుంది. అంటే మనం వేసుకుని ఆడ ఉండొచ్చు కదా, ఎందుకు అని అంటున్నారు.
స్వామి శరణం. మహాపాదయాత్ర ఎందుకు చేయాలనేటటువంటి ప్రశ్న వేసిండ్రు. చాలా మంచి ప్రశ్న. ఎందుకంటే మరి ఈ రోజుల్లో మనం ఎంతో బిజీ ఉన్నాం. పాదయాత్రకు రావాలంటే నలభై నలభై ఐదు రోజులు పడుతుంది. మరి ఈ కలియుగంలో అన్ని ఏర్పాట్లు ఉన్నాయి. ఫ్లైట్ ఉంది, ట్రైన్ ఉంది, బస్సు ఉంది, కారు ఉంది. ఇన్ని గనం ఉండంగా కూడా మళ్ళీ నడిచిపోయి రిస్క్లు వేసుకోవాలని అవసరమా అని మా స్వామి అంటున్నాడు. మరి కరెక్టే వాస్తవంగా. మరి ఫ్లైటు, ట్రైను, బస్సు, కారు ఇవన్నీ ఎవరు ఇచ్చిండ్రు? భగవంతుడు ఇచ్చిందే కదా. మరి మనం భగవంతునికి ఏమి ఇవ్వాలి? భగవంతునికి ఏదన్నా ఇవ్వాలి కదా మనం. అన్ని ఇప్పుడు మనం పూ పూజ చేద్దామంటే డబ్బులు కావాలి. డబ్బులు ఎవరు ఇచ్చిర్రు? మనకి ఏదో ఒక మార్గం ద్వారా భగవంతుడే మనకు డబ్బులు ఇస్తాడు. ఆయన ఇచ్చడం వల్లనే పూజలు చేసుకుంటున్నాం. మరి దీక్షలు చేయడం కూడా ఆయన ఆయన అనుతోటి చేసుకుంటున్నాం. అయితే మరి హైదరాబాద్ నుండి పూజ చేయడంకు పాదయాత్ర పూజ చేయడంకు చాలా తేడా ఉంది. ఇంచుమించు ఒక వెయ్యిల రేట్ల తేడా ఉంది. ఎందుకంటే మనం అక్కడుండి దీక్ష చేసుకుంటే పొద్దున లేచేసి పీఠకాడికి పోయి ఐదు నిమిషాలు శరణగోలు చెప్పుకొని ఆరతి ఇచ్చేసి యథావిధి కార్యక్రమాలకు వెళ్ళిపోతాం. పిల్లల్ని వదలడమో, లేకుంటే బిజినెస్ చూసుకోవడమో, లేకుంటే స్కూల్కి పోవడమో, ఇంట్లో పోయి భక్తి లేకుండా పోతుంది ఒకటి. రెండు ఇది. అయితే ఈ పాదయాత్రలు వస్తే ఏంటంటే టోటల్ అడుగడుగున నువ్వు నీలమైపోతావు భగవంతునికి. నువ్వు ఎక్కడికి పోవు. మొదటగా నువ్వు కంప్లీట్ నీ భార్య పిల్లల్ని వదిలేదంటే స్వార్థం వదిలేసేస్తావు, నిస్వార్థంగా వస్తావు. మరి నువ్వు సంపాదించిన ప్రాపర్టీలను వదిలేస్తున్నావు అంటే ఎంత త్యాగం చేసినట్ట. నాకు అవి ఏం అవసరం లేదు, నేను భగవంతుని దగ్గర పోతున్నా అనే భావంతో నువ్వు వెళ్తున్నావు. అటువంటప్పుడు ఏమవుతుంది? భగవంతునికి నేను అర్పించుకుంటున్నా అనే భావంతో నువ్వు ఈ పాదయాత్ర చేస్తున్నావు. కాబట్టి ఈ శరీరంతో కష్టమైన, ఎంత కష్టమైనా దాన్ని ఆనందంగా భరించి నాకు భగవంతుడు ఈ శరీరం ఇచ్చిండు, కృతజ్ఞత భావంతో నేను పాదయాత్ర చేస్తున్నా అనే భావంతో ఈ పాదయాత్ర చేస్తున్నాం అన్నమాట. అంతే స్వామి.
ఈరోజు అయితే రెస్ట్ ఉంటుంది. ఇక మనకి రెస్ట్ అనేది ఎప్పుడు ఉంటుంది. మనకి మనకి దాదాపు కుమ్లీ కుమ్లీ రేపు అనగానే మనకి ఇళయరాజా గెస్ట్ హౌస్ అని ఒకటి ఉంటుంది. ఆ రోజు నుంచి మనకు మూడు రోజులు మనకి మధ్యాహ్నం హాలిడే ఉంటుంది. ఇంకా మనకి దాదాపు టెన్ డేస్ దాకా మనకి నాన్ స్టాప్ అంటే ఎక్కువ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఉండేటివన్నీ దాదాపు ఫార్టీ ప్లస్ కిలోమీటర్స్ పైన ఉంటాయి మనకి డైలీ. మనమైతే ట్వంటీ ఫోర్త్ డే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసుకొని ఇంకా రేపు ట్వంటీ ఫిఫ్త్ డే ఎల్లుండి సేలంకి అయితే సేలం సేలం సేలంకి అయితే వెళ్ళిపోతాం. సేలంకి వెళ్ళిపోయినామంటే మాకు దాదాపు ఫోర్ హండ్రెడ్ కిలోమీటర్స్ అంటే ఫోర్ హండ్రెడ్ అంటే ఇప్పుడు ఫోర్ హండ్రెడ్ ఉంది, త్రీ ట్వంటీ కిలోమీటర్స్ దాకా three twenty three fifty kilometres దాకా ఉంటుంది మనకి ఈ శబరిమల. ఇక టెన్ డేస్ జర గట్టిగా ఉంటుంది. ఇక ఓడ్చుకోవాలి టెన్ డేస్ మనం ఎట్లయినా సరే. మనం పాదయాత్ర ఎందుకు రావాలో మా గురుస్వామి చెప్పింది కదా, మీకు అందరికి అర్థమైందిగా. అందుకనే చెప్పింది ఏంటంటే జీవితంలో ఒక్కసారైనా శబరిమల మహాపాదయాత్ర చేయాలి. అది చేస్తే కూడా సువర్ణభూమి శివ సువర్ణభూమి శబరిమల మహాపాదయాత్రనే చేయాలని నేను అనుకుంటున్నా. ఎవరైనా సరే చేయాలనుకుంటే మా వినయ్ గురుస్వామి, వసంత్ గురుస్వామి అని ఉంటారు, వాళ్ళ ఆధ్వర్యంలోనే జరుగుతుంది ఇది అంతా. వాళ్ళు దాదాపు పద్నాలుగు సంవత్సరాల నుంచి ఈ పాదయాత్రని కొనసాగిస్తున్నారు. మనం ఆ పాదయాత్రలో జాయిన్ కావాలంటే మీకు ఒక ముందే చెప్తా, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోరి. ఎందుకంటే పాదయాత్ర స్టార్ట్ అవుతున్నప్పుడు నేను ముందే పెట్టి పెడతా. అప్పుడు నాకు అంటే మీకు కావాలనుకుంటే అంటే రావాలని అనుకుంటే అప్పుడు మీరు నా కాంటాక్ట్ అయ్యారంటే నేను చెప్పేసేస్తా స్వామికి, గురుస్వామికి. లేకపోతే మీకు గురుస్వామిది ఏమైనా నంబర్ లేకపోతే ఏమైనా మాది ఉంటుంది సువర్ణభూమిది ఇట్లా పోస్టర్ ఉంటుంది, ఆ పోస్టర్ మీకు ఇస్తా. స్వామి ఏ శరణమయ్యప్ప. ఎవరైనా చూ కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. నేను పెట్టిన ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. చూసిన ప్రతి ఒక్కరు మాత్రం లైక్ కొట్టండి. స్వామి చూడండి రోడ్ మనకైతే ఇప్పటి నుంచి ఫోర్ లేన్ రోడ్ అంటే ఇక మనకు భయం లేదు. రేపు ఒక్కటి ఘాట్ సెక్షన్, అది ఒక్కటే భయం. రేపటి జర ఘాట్ సెక్షన్ ఉంది, దాని తర్వాత ఇంకేం లేదు మనకి ఘాట్ సెక్షన్ అనేది. స్వామి శరణమయ్యప్ప. Thank you for watching this video. ఇప్పటికైతే ఈ వీడియోని అయితే క్లోజ్ చేస్తున్నాం.